హాయ్ ఫ్రెండ్స్, నాకున్న కొన్ని శారీస్ కోసం అయితే ఇలాగ పింక్ కలర్ బ్లౌజ్ అనేది meesho నుంచి తీసుకున్నాను. ఇది మెటీరియల్ మనకి ఇలా కట్ వర్క్ మోడల్ వస్తుంది. చూడండి, అక్కడక్కడ బీడ్స్ కూడా ఇచ్చారు మనకి అంటింపు. ఇక్కడ హ్యాండ్ వర్క్ చూసారా, ఇది కూడా కట్ వర్క్లో వచ్చి చాలా నీట్గా వచ్చింది వర్క్ ఫినిషింగ్ అయితే. నేను ఇలాగ మోనాలిసా బీడ్స్ కూడా యాడ్ చేసుకున్నాను, లుక్ బాగుంటుందని చెప్పి. ఇది తీసుకున్న బ్లౌజ్ అయితే చాలా రోజులు అవుతుందండి. వాష్ చేసిన తర్వాత అంతా బాగున్న తర్వాతే మీకు చెప్తున్నాను. కాటన్ సిల్క్ క్లాత్ అయితే క్లాత్ మాత్రం చెక్ చేసుకుని తీసుకోండి మీరు. ఫ్రంట్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది, ఫ్రంట్ కూడా కట్ వర్క్ వచ్చింది. నేనైతే డైరెక్ట్ ప్రిన్సెస్ కటింగ్ అయితే స్టిచ్ చేసుకున్నాను. దీని కటింగ్ అయితే అడగండి, ఎందుకంటే నేను ఇది వీడియో షూట్ చేశాను కానీ నా మెమొరీ కార్డ్ అనేది పోవడం వల్ల వీడియోస్ అన్నీ కూడా పోయినాయి, ఒక పది వీడియోస్ వరకు కూడా. అందుకోసం అయితే ఈ వీడియో పెట్టలేను. మన ఛానల్లో ఇలా కట్ వర్క్ బ్లౌజెస్ ఎలా స్టిచ్ చేసుకోవాలి, అలానే ఫ్రంట్ ప్రిన్సెస్ కటింగ్ ఎలా స్టిచ్ చేసుకోవాలి కూడా మన ఛానల్కి వెళ్ళిన తర్వాత ప్లేలిస్ట్ అని ఉంటుంది, అందులో వీడియోస్ ఉంటాయి, చెక్ చేయండి. కటింగ్ స్టిచ్చింగ్ కావాలి అంటే. ఇదైతే నాకు టూ ఫిఫ్టీ రూపీస్ ఆ రేట్కి అయితే పడింది. ఆ రేట్కి అయితే చాలా రీజనబుల్ అనే చెప్తాను. దీనికి మనకి కాటన్ సిల్క్ అని రాసి ఉంటుంది చివర్లో, అక్కడ చెక్ చేసుకోవాలి. కొన్ని సిల్క్ ఉంటాయి, సాఫ్ట్ సిల్క్ ఉంటాయి. అలా క్లాత్ క్వాలిటీని బట్టి మీరు బుక్ చేసుకోండి. దీని లింక్ అయితే నేను మన ఛానల్లో పోస్ట్లో ఇస్తాను, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అనిపిస్తే షేర్ చేయండి.